ఈరోజు యాంటీ డ్రగ్ క్యాంపెయిన్కి భాగంగా నేను సోషల్ వెల్ఫేర్ స్కూల్ జైపూర్కి వచ్చాము. నాతో సహా ఇక్కడ మా డీసీపీ మంచిర్యాల గారు, ఏసీపీ జైపూర్ గారు, సిఐ గారు, ఎస్హెచ్ఓ గారితో సహా ప్రిన్సిపల్ గారు, వాళ్ళకి అందరు స్టాఫ్ అందరు ఇక్కడ ఉన్నారు. ఈరోజు మేము ముఖ్యంగా పిల్లలకి నషాతో జరిగిన నష్టంకి చెప్పుకోవడానికి వచ్చాము. పిల్లలకి కూడా ఈ విషయంలో అవగాహన పెంచుకోవడానికి, ఎందుకు వాళ్ళే రేపు అడల్ట్ సిటిజన్గా అవుతారు. సో వాళ్ళకి భవిష్యత్తులో ఏం చేయాలి, ఏం చేయకూడదు అది చెప్పుకోవడానికి మనము అందరు యాంటీ డ్రగ్ క్యాంపెయిన్కి ఒక సోల్జర్గా కూడా తయారు చేసుకోవడానికి వాళ్ళకి గైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఒక స్కిట్ కూడా పిల్లలు ఆర్గనైజ్ చేశారు ఇక్కడ. ఆ స్కిట్ మాధ్యమంతో కూడా అందరికీ ఏ విధంగా నష్టం ఉంటుంది డ్రగ్స్ కన్జంప్షన్తో, తర్వాత ఏ విధంగా మనము సేవ్ చేయాలి మనకు, మన ఫ్యామిలీ వాళ్ళకి, మన చుట్టుపక్కన ఉన్న సమాజంలో అందరికీ ఏ విధంగా మనము సేవ్ చేయాలి ఈ నషాతో, అది కూడా చెప్పుకోవడానికి ఒక ప్రయాసం ఉంది. సో మీ మాధ్యమంతో నేను అందరికీ మన ప్రజలకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇప్పటి వరకు కూడా చాలామంది కేసెస్ బుక్ చేయడం జరిగింది, చాలామంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇది ఒక పెద్ద సామాజిక ఛాలెంజ్ ఉంది, సోషల్ ప్రాబ్లం ఉంది. ఈ సోషల్ ప్రాబ్లంకి సమాధానంగా మనము అందరు కలిసి పనిచేస్తే తప్పకుండా మనకు డ్రగ్ ఫ్రీ సొసైటీ తెలంగాణలో ఉంటుంది. అదే మా కోరిక. మన డీజీ గారు, తర్వాత టీజీ న్యాబ్ గారు ఇద్దరికి డైరెక్షన్ పరంగా మనము ఈ మొత్తం వారంలో రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీ మాధ్యమంతో అందరికీ ఈ విషయంలో అవగాహన పెంచుకోవడానికి మేము మా సిబ్బందితో సహా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు కూడా మీ వర్క్ ప్లేస్లో కూడా ఇదే విధంగా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి అందరికీ ఒక పెద్ద మూవ్మెంట్గా ఈ నషా విరుద్ధంగా ఉండడానికి తయారు చేయండి.